అనంతపురం జిల్లా మున్సిపల్ ఉద్యోగ కార్మిక సంఘం సిఐటియు అనుబంధం. ఈరోజు రాయదుర్గం పట్టణ మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమ్మె రెండో రోజు చేరుకోవడం జరిగింది. ఇంతటి వర్షంలో కూడా ఈరోజు వంట వార్పు కార్యక్రమం ఏర్పాటు చేశాం. ఈ వంట వార్పు కార్యక్రమానికి రాయదుర్గం పట్టణ ప్రజలందరూ ఇంజనీరింగ్ కార్మికుల కష్టాన్ని అర్థం చేసుకొని, 13,000 రూపాయలతో కుటుంబం బతికేది చాలా ఇబ్బందికరం అని చెప్పి ప్రజలు గమనించి, ఈరోజు ఒక తల్లి 5 కేజీలు బియ్యం, ఒక తండ్రి 2 కేజీలు నూనె, ఒక అవ్వ 50 రూపాయలు, ఇట్లా చిరుద్యోగులు, దోపిడి బండ్లు అంతా కలుపుకొని ఈరోజు ఇంజనీరింగ్ కార్మికులకి రాయదుర్గం పట్టణ ప్రజలందరూ తోడుగా ఉండి, అయ్యా ఈ వంట వండుకొని మీరు ప్రశాంతంగా మీ పిల్లలు అక్కడ పిలుచుకొచ్చుకొని తినండి, మా ప్రజల తరపున మీకు ఒక పూట భోజనం పెడుతున్నామని ప్రజలు ముందుకు రావడం జరిగింది. ఎంతటి గొప్ప విషయం అంటే, ఇంజనీరింగ్ కార్మికులు చేస్తున్న సేవని ఈ రాయదుర్గం పట్టణ ప్రజలు గమనిస్తే, రాష్ట్ర కూటమి ప్రభుత్వం మాత్రం చంద్రబాబు నాయుడు గుర్తించకపోవడం చాలా బాధాకరమని కూడా కూటమి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, గత ప్రభుత్వంలో ఇంజనీరింగ్ కార్మికులకు, గత ప్రభుత్వం ఇంజనీరింగ్ కార్మికులు రోడ్డుకేసిన పరిస్థితి, ఏ జీవోలు కూడా, ఏ ఒక్క జీవో కూడా అమలు చేయలేని పరిస్థితి. కనీసం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలు పరిష్కారం అవుతాయి, జీవో నెంబర్ 36 ప్రకారంగా వేతనాలు పెరుగుతాయి, చనిపోయిన కుటుంబాల్లో ఉపాధి వస్తుంది, అనేక ఇంజనీరింగ్ కార్మికులు కూడా సంక్షేమ పథకాలు వర్తిస్తాయి అని అనేక కలలతో వాళ్ళు కూటమి ప్రభుత్వానికి ఓటేస్తే, ఈరోజు గత ప్రభుత్వం వదిలిపెట్టిన చెప్పుల్ని ఈరోజు మళ్ళా కూటమి ప్రభుత్వం అదే చెప్పులు వేసుకొని తిరగడం సిగ్గుసేటని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రాయదుర్గం పట్టణ ప్రజలు ఇంజనీరింగ్ కార్మికులు అర్థం చేసుకున్నట్ల ప్రభుత్వం అర్థం చేసుకోకపోవడం చాలా దుర్మార్గమని మరొకసారి కూడా తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా చర్చల పేరుతో కాలయాపన కాకుండా AP Municipal Workers and Federation CITU అనుబంధ నాయకత్వాన్ని వెంటనే పిలిపించి, ఏదైతే మీరు కింద టీవీలో యాడిస్తున్నారో ఇంజనీరింగ్ కార్మికులకు తీపి కబురు, తీపి కబురు అని, ఆ తీపి కబురు ఏందో మీడియా ద్వారానో జీవో రూపంగానో ఈ అమలు చేయాలని, లేకపోతే ఈ నెల 16వ తారీఖున చలో విజయవాడకు వచ్చి అక్కడ డిఎంఏ ఆఫీస్ దగ్గర ముట్టడి చేస్తామని కూడా రాయదుర్గం పట్టణ ఇంజనీరింగ్ కార్మికులుగా మీడియా సందర్భంగా కూటమి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం. ఇప్పుడు కూడా కమిషనర్లు కూడా ఉన్నారు. అయ్యా, రాష్ట్రం అంతా ఇంజనీరింగ్ కార్మికులు సమ్మెబాట పట్టింటే ఇప్పుడు అనంతపురం జిల్లాలో మాత్రం కమిషనర్లు అందరూ ఇంజనీరింగ్ సెక్షన్ దగ్గరికి వెళ్ళి మీరు పనులు రాకపోతే ఆబ్సెంట్లు వేస్తాం, ఉద్యోగాలు తీసేస్తాం, పనిలోని తీసేస్తాం అంటున్నారు. కమిషనర్లు కూడా ఒకటే చెప్తున్నాం, అయ్యా ఏసీ రూమ్లో కూర్చొని వీసీలో మీరు సీడీఎంఏ గారితో డిస్కషన్ చేస్తారే, ఈరోజు ఇంజనీరింగ్ కార్మికుడు 13,000 రూపాయలతో ఎట్లా బతుకుతాడని ఏ రోజైనా మీ కమిషనర్లు సీడీఎంఏ కానీ మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారికి ఏమైనా హెచ్చరిక చేశారా? అవి చేయకపోగా చనిపోయిన కుటుంబాల్లో ఉద్యోగాలు ఇవ్వరు, పట్టణాలకు అనుకూలంగా కార్మికుల సంఖ్యను పెంచరు, ఈపీఎఫ్ ఈఎస్ఐ అమలు చేయరు, సంక్షేమ పథకాలు వర్తింప సంక్షేమ పథకాల గురించి మాట్లాడరు. ఇవన్నీ కాకోకుండా పెత్తనం చేసేకి మాత్రం వస్తే ఆ జిల్లాలో అన్ని మున్సిపాలిటీ ఆఫీసులు కూడా మొత్తం పారిశుద్ధం ఇంజనీరింగ్ కార్మికులు కలిసి ముట్టడి చేస్తామని కూడా కమిషన్లు కూడా హెచ్చరిక చేస్తా ఉంటాం.
ఏమంటే కార్మికులు అంటే అంత చిన్న చూపు తగదు. ఈరోజు రాయదుర్గం ప్రజలు ఎట్లయితే ఇంజనీరింగ్ కార్మికులు సపోర్ట్గా నిలబడినారో, ప్రభుత్వాలు కూడా, ప్రభుత్వాలు, పాలక వర్గాలు, చైర్మన్లు, కార్పొరేటర్లు, మేయర్లు వీళ్ళు కూడా వీళ్ళ అండగా నిలబడాలా. లేని పక్షాన సమ్మె బాట పడతాం, పారిశుద్ధ కార్మికులను కూడా సమ్మెలో దింపుతాం. అప్పుడు ప్రజలకు ఏదైనా అంతరాయం జరిగితే దానికి పూర్తి స్థాయి బాధ్యత రాష్ట్ర కూటమి ప్రభుత్వాన్ని, పాలకులది, కమిషనర్లది, చైర్మన్ది అని కూడా ఈ సందర్భంగా, మీడియా సందర్భంగా కూటమి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తాను.
ఫోకస్ చేయండి, అట్లా అట్లా కంటిన్యూషన్ అట్లా పెట్టు. అమలు చేయాలి మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకు జీవో నెంబర్ 36 ప్రకారం కనీస వేతనాలను అమలు చేయాలి. మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకు జీవో నెంబర్ 36 ప్రకారం కనీస వేతనాలను ఇవ్వాలి. మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకు హెల్త్ రిస్క్ అలవెన్స్లను ఇవ్వాలి. మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకు హెల్త్ రిస్క్ అలవెన్స్లను ఇవ్వాలి. మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకు రిస్క్ హెల్త్ అలవెన్స్లను. పోరాడతాం మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమస్య పరిష్కరించేంత వరకు పోరాడతాం. మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకు ప్రభుత్వం అమలు పోరాడతాం. మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకు ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను వర్తింపజేసేంత వరకు నశించాలి. మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు చేస్తున్న సమ్మె పట్ల అధికారులు, రాష్ట్ర ప్రభుత్వ అధికారుల కక్ష సాధింపు చర్యలు ఆపాలి, ఆపాలి. మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు చేపట్టిన సమ్మె పట్ల రాష్ట్ర ప్రభుత్వం అధికారులు చేపడుతున్న కక్ష సాధింపు చర్యలు నశించాలి. అది వరకు పోరాడతాం. మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మిక సమస్య పరిష్కరించేంత వరకు ఐక్యత వర్ధిల్లాలి. మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మిక ఐక్యత. CITU! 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 Municipal కార్మిక సమస్యల పట్ల కూటమి ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమస్యల పట్ల కూటమి ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. అమలు
అచ్చండి.
చాలు.
సో నువ్వు ఈ.